కవర్ చేస్తాడు.
వెంకట సత్యసాయి ఈ గుడిలో పనిచేస్తాను. వాళ్ళ నాన్నగారి టైం నుంచి పనిచేస్తాను.
ఎవరు నిన్ను కొట్టిన ఆయన వాళ్ళ నాన్నగారు, మీ నాన్నగారు.
కాదండి, మా నాన్నగారి నుంచి పనిచేస్తున్నారండి.
పనిచేస్తున్నాను, అప్పటి నుంచి పనిచేస్తున్నాను. ఈ కొట్టిన ఆయన కూడాను చాలా కాలం నుంచి నాకు తెలుసు, బాగానే పలకరిస్తాడు. ఆయన కొబ్బరికాయ పాలు తెచ్చాడు. తెచ్చాక ఆ కొబ్బరికాయ కొట్టి పాలు పోయడంలో కొంచెం పక్కన పట్టి ఉంటాడు.
పడతాయి కదా, సహజం కదా.
సార్ అది వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే కొబ్బరి చెక్క ప్రసాదం తీసుకోండి అని కేకేశాడు. కేకేస్తే వెనక్కి వచ్చి కొట్టాడు, మామూలుగా కొట్టాడు. నన్ను కొట్టవలసిన పని ఏంటంటే ఎగిరి తన్నకూడదు. ఇదంతా జరుగుతూ నా మామూలు బూతులు మాట్లాడడం ఇవన్నీ జరుగుతుంటే పక్కన అమ్మవారి గుడిలో విజయ్ కుమార్ అని వచ్చింది. ఆయన వచ్చి
ఆయన ఎవరండి? విజయ్ కుమార్ గారు
సహాయకుడు ఆయన రాజమండ్రిలో ఉన్నారు.
రాజమండ్రి
పని మీద వెళ్ళారా?
ఆయనేమో వచ్చి చంద్రరావు గారు తప్పు పద్ధతి, అందరినీ వాళ్ళ కూడా బయటికి రండి అంటే ఆయన్ని నువ్వెవటరా చెప్పడానికి ఆయన్ని కొట్టాడు.
కాలుతో తన్నింది ఎవరిని? మిమ్మల్ని విజయ్ కుమార్ గారిని? కాలుతో తన్నింది ఎవరిని?
నన్ను.
మిమ్మల్ని.
ఈయన్ని చెంప పెట్టి కొట్టి తర్వాత కాలుతో
కాలుతో తన్నారు.
అది జరిగింది.
మీకు
ఈ విషయం మేము ఈవోకి చెప్పాము. ఈవో గారేమో నేను చూస్తానమ్మా అని చెప్పి ఆయనేమో పోలీస్ స్టేషన్
ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారండి. పక్కన పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు.
నేను సిఐ గారితో నన్ను మాట్లాడి ఎఫ్ఐఆర్ ఓపెన్ చేయించాను.
అదే అండి, ఇప్పుడు డీసీ గారి దగ్గర వెళ్ళామండి. డీసీ గారి దగ్గర డిఎస్పీ గారు కూడా వచ్చారండి. ఇలా జరిగింది, ఇలా జరిగింది. డీసీ గారు కూడా ఉన్నారండి. డీసీ గారు కూడా డిఎస్పీ అయితే మాట్లాడారు, మాతో మాట్లాడారండి. మీరు మామూలుగా పని మీద చేసుకోండి, మీకు ఏం ఇబ్బంది రాదు మీకు.
మనకి ఇబ్బంది అండి, తన్నులు తింది మనం అయితే ఇబ్బంది కాదండి. ఇప్పుడు కొట్టినాడు అసలు డిఎస్పీ మాట్లాడే దాంట్లో డీజీ మాట్లాడితే అర్థం లేదు.
అంటే
ఎందుకంటే తన్నులు తింది మనం, మనకి ఇబ్బంది ఏముంటుంది? ఇప్పుడు వాడిని అరెస్ట్ చేయాల్సిన బాధ్యత డిఎస్పీ తీసుకోవాలి తప్పితే దీంట్లో ఆ మాట మాట్లాడటం ఏంటి? డిఎస్పీ తప్పు కదా అది.
నేను సిఐ గారితో మాట్లాడేటప్పుడు, సారు మేము ముందుగానే చెప్తున్నాం, మేము సాట్ ఎంప్లాయీస్గా 332 పెట్టాము అని అన్నారు. తీరా మోసి ఈయన గవర్నమెంట్ ఎంప్లాయీ ఏమో అని మనం అనుకున్నాం, కాదు, ప్రధాన అర్చకుడు ఈయన, వీళ్ళ అసిస్టెంట్ ఈయన. ఈయన మీద 332 పెడితే లాభం ఏంటి?
అంటే ఇప్పుడు మీరు అసలు ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా, టెంపుల్ ఎంప్లాయీ అయినా, లేకపోతే కాంట్రాక్టర్?
కాదు కాదు కాదు,
కాంట్రాక్ట్ కాదు, టెంపుల్ ఎంప్లాయీ కదా.
సహాయకుడు, అర్చకుడు, సహాయకుడు.
సహాయకుడు అన్నారు.
కానీ ఎవరిని కొట్టినా సార్ సహాయకుడైనా పనిచేసి అభిషేకం చేసి ఒక అర్చకుడిని కొట్టడం అనేది ఎంత దారుణమైన విషయం అది.
అంటే వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి ఉన్నారండి. అది
అయితే దాంట్లో ఒక పూజారి నువ్వు అర్చకుడు నువ్వు కొడుతున్నావు అంటే దాంట్లో దారుణం, దాంట్లో మొహమాటం లేదు.
పోనీ విజయ్ కుమార్ గవర్నమెంట్ ఎంప్లాయీనా?
ఎవరినైనా
ఆయన ఈ టెంపుల్ పేరు మీద ఉందండి ఆయన.
మరి ఇంకా ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ కదా.
రాఘవేంద్ర స్వామి గుడి.
ఆయన్ని కొట్టాడు. ఆ గవర్నమెంట్ ఎంప్లాయీ కాదని కాదు కదా, పూజారిని కొడితే తప్పే కదా.
అదే డిఎస్పీ గారు
ఎవరిని కొట్టినా పూజారి అనేవాడిని ఎందుకు కొడతారండి కొడతారు?
అదే ప్రధాన ఫ్యామిలీ అంతా పూజారులే కదా.
డిఎస్పీ గారు చెప్పారండి ఇందాక.
ఆ సెక్షన్ దాంట్లో వస్తుందా రాదా?
డిఎస్పీ గారు అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ ఇది కాదండి.
అది కాబట్టి రెగ్యులర్ కేసు పెడతారు. ఇప్పుడు ఈయన కొట్టిన ఆయన ఎంప్లాయీ, టెంపుల్ ఎంప్లాయీ కాబట్టి అది గవర్నమెంట్ ఎంప్లాయీని కొట్టిన కేసు రావాలి. ఈయన రెగ్యులర్ కేసు ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు కాబట్టి రెగ్యులర్ రెండు కేసులు పెట్టాలి. ఇప్పుడు ఆయన ఎంప్లాయీని కొట్టిన దానికి కేసు పెట్టాలి. అదేవిధంగా ఈయన ఎంప్లాయీ కాదు కాబట్టి ఈయన మీద కొట్టిన దానికి ప్రైవేట్ గా what సాధారణ వ్యక్తిని కొడితే ఏ కేసు పెట్టాలో ఆ కేసు పెట్టాలి.
Private case.
ఆ రెండు కేసులు వాళ్ళ మీద పెట్టాలని వాళ్ళు మనం అడుగుదాం, డిమాండ్ చేద్దాం దీని గురించి. దీని మీద ఎంత దాకా అయినా వెళ్తాం, ఎందుకంటే chandrababu naidu గారు పంపించారు మిమ్మల్ని మాట్లాడరమ్మని. తిరిగి 45 రోజులు అధికారంలో రాగానే మీ అందరికీ కూడా 100% న్యాయం చేస్తాం. ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అన్ని ఈ దాడులన్నింటినీ మీరు కూడా కమిటీ వేసి రివ్యూ చేసి ప్రతి ఒక్కరిని శిక్షించే బాధ్యత chandrababu naidu గారు ప్రభుత్వం తీసుకుంది. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర బ్రాహ్మణ సాధికార కమిటీకి అధ్యక్షుడిగా ఉన్నాను. మా సూర్యనారాయణ గారు మా కమిటీ మెంబర్, అధికార ప్రతినిధి. అదేవిధంగా రవి గారు ఈ కాకినాడ పార్లమెంట్కి అధ్యక్షుడిగా ఉన్నారు బ్రాహ్మణ సాధికార కమిటీకి. ఇవాళ నిన్న ఇక్కడ జరిగినటువంటి విషయం చూశారు. సోమవారం నాడు ఎంతో బిజీగా ఉన్నటువంటి సందర్భంలో ఒక వైసీపీ నాయకుడు ఎక్స్ కార్పొరేటర్ వచ్చి పాలిచ్చి పూజ చేయమంటే చేస్తున్న తరువాత కొబ్బరికాయ తీసుకెళ్ళండి స్వామి అని పిలిస్తే చెంప పెట్టి కొట్టడం అనేది ఎక్కడైనా జరిగిందా అని మీ ద్వారా అడుగుతున్నా. తర్వాత పక్కన ఉన్నటువంటి అమ్మవారి గుళ్ళో ఉన్నటువంటి పూజారి గారు వచ్చి, ఏమండి ఎందుకు మీరు ఈ విధంగా చేస్తారు, గుళ్ళో తప్పు కదా అంటే ఆయన్ని కూడా కొట్టాడు. ఈ సంఘటన జరిగిన తర్వాత పోలీస్ కేసు పెడతామని చెప్పి వాళ్ళు పోలీస్ కేసు పెట్టడం జరిగింది. పోలీస్ కేసు పెడితే ఇవాళ ఇప్పుడే మీరు కూడా ఇందాక ప్రెస్ కాన్ఫరెన్స్లో పెట్టి ఈవో గారు మేము అన్నీ సరి చేస్తామని చెప్తున్నారు. ఈవో గారికి మీ ద్వారా నేను ఒకటే తెలియజేస్తున్నా, ఈవో గారు కానీ డిఎస్పీ గారికి కానీ అదేవిధంగా డీసీ గారికి కానీ మీ ద్వారా ఒకటే నేను చెప్తున్నా, అయ్యా ఇవాళతో ఆగిపోలేదు. 45 రోజుల తర్వాత తెలుగుదేశం పార్టీ నారా chandrababu గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతుంది. అప్పుడు మీ ద్వారానే ఎంక్వైరీ చేయించి ఈ బాధితులకు న్యాయం చేసి ఎవరైతే వాళ్ళని శిక్షించే కార్యక్రమం 100% తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని మీకు నేను తెలియజేస్తున్నా.